నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పట్టుకున్నది పొట్లకాయ, అది కత్తి అనుకుంటున్నారేం కాదు. ఇక్కడ షర్మిల గారు పట్టుకున్నారు కదా, ఇప్పుడు షర్మిల గారు పట్టుకున్నదేమో ములక్కాడ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకున్నది పొట్లకాయ, షర్మిల గారు పట్టుకున్నది ములక్కాడ. అంతేగాని పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంటో ఏదో కన్సర్ట్ ఈవెంటో అని చెప్పేసి వచ్చి ఆయన కత్తులు చూపించి వైసీపీ వాళ్ళందరూ నరికేయండి, రాష్ట్ర ప్రజలు నరికేయండి అని చెప్పారు కదా, అందుకని చెప్పేసి వీళ్ళ పొట్లకాయలను ములక్కాళ్ళు పట్టుకున్నారు. కానీ గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కత్తి పట్టుకున్నారు. ఇది న్యూస్, ఇది ట్రెండింగ్. ఓజీ BOYCOTT OG, ఇది ట్రెండింగ్. ఎవరికి? వైసీపీ వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే ఒక పోస్ట్ అయ్యి ఐదు రూపాయలు పట్టుకో. నిజంగా మీకు పోస్ట్ అయితే ఐదు రూపాయలు రావట్లేదు, మేము పేటిఎమ్స్ కాదు అనుకుంటే ఎందుకు మీరు పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారు? ఒక్క ఆధారం చూపించండి, చూపించలేరు. గతంలో జగన్మోహన్ రెడ్డి కత్తులు చూపించవచ్చు, రప్ప రప్ప అని చెప్పేసి మీరు ఇలా బ్యానర్లు పట్టుకుని రప్ప రప్ప నరికేస్తాం, మేము వచ్చేస్తాం రెండు వేల ఇరవై తొమ్మిదిలో నరికేస్తాం, పొడిచేస్తాం, పీకేస్తాం అని చెప్పి చూపించవచ్చు. షర్మిల గారు కూడా కత్తులు చూపించవచ్చు. మీ కుటుంబంలో మీ పార్టీలో ఎవరు చూపించినా పర్లేదు, పవన్ కళ్యాణ్ చూపిస్తే మాత్రమే తప్పుగా అనిపిస్తుంది. అక్కడ ఆయన చూపించింది ఏంటి? నేను జల్సా సినిమాలో దేంట్లోనో వాడాను, మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాలో వాడిచ్చాడు మా సుజిత్, మా తమ్మను అసలు నన్ను ఆ ట్రా వాళ్ళ ట్రాప్లోకి తీసుకెళ్ళిపోయారు నన్ను. ఈ రోజుకి నేను హీరో కింద వచ్చాను, రేపటి నుంచి మళ్ళీ నేను డిప్యూటీ సీఎం అన్నారు. ఈ రోజు అసెంబ్లీకి వెళ్ళారు, ప్రజా సమస్యలు మాట్లాడుతున్నారు, ప్రజా సమస్యలు వింటున్నారు, పరిష్కారాలు చెప్తున్నారు. అది కదా నాయకుడు. రెండు పడవల మీద ఎలా నడపాలో, రెండు పడవలను ఎలా బ్యాలెన్స్ చేయాలో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పాపం రెండు పడవల మీద బ్యాలెన్స్ చేస్తాం కదా, ఒక పడవ మీదే మునిగిపోయారు నూట యాభై ఒకటి నుంచి పదకొండు. అది చూసుకోండి అన్న, అంతేగాని అనవసరం. పవన్ కళ్యాణ్ గారిని ఓజీ అంటే ఆయన కష్టార్జితం, ఆయన సినిమాలు తప్ప వేరే సిమెంట్ ఫ్యాక్టరీలు, భారతీ సిమెంట్ లాగా సిమెంట్ ఫ్యాక్టరీలు లేవు. లేకపోతే బెంగళూరులోను ప్యాలెస్లు ఉన్నట్టు, లేకపోతే లోటస్ పాండ్లు ఉన్నట్టు, తాడేపల్లి ప్యాలెస్లు ఉన్నట్టు ఎక్కడ లేవు ఆయనకి. అక్రమాస్తులు ఏం సంపాదించుకోలేరు కదా ఆయన. ఆయన జీతాన్ని పది మంది పేద పిల్లలకి ఇచ్చేస్తాడు, దాన ధర్మాలు చేస్తాడు, రోడ్లు వేస్తున్నాడు, బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఎక్కడ చూసినా ఎటు చూసినా. ఇంకా ఆయన లైఫ్ అంతా కూడా ఓపెన్ బుక్. ఆయన మీద అవినీతి ఆరోపణలు ఏం లేవు. పదకొండు సంవత్సరాలు రాజకీయంలో ఉండి పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు రాజకీయంలో ఉన్న వాళ్ళు ఈరోజు లిక్కర్ స్కామ్స్ కేసుల్లో ఎంతో మంది ఉన్నారు. లేడీసే కావచ్చు, జెంట్సే కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, మన రాష్ట్రం తెలంగాణలో ఏంటి, ఆంధ్రాలో ఏంటి, ఎక్కడైనా సరే ఒక ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటే ఎన్నో కేసులు వస్తున్నాయి. జైలు జైలుకి వెళ్తున్నారు, బెయిల్ మీద బయటకు వస్తున్నారు, మళ్ళీ జైలుకి వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పదకొండు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాడు, ఒక్క అవినీతి మచ్చలేదు, ఒక్క అవినీతి ఎక్కడ ఒక్క రూపాయి తీసుకోలేదు. ఎటు చూసినా దాని ధర్మం, దాని ధర్మం, దాని ధర్మం, ఉన్న ఆస్తులు తాకట్టు, ఫైనాన్సులు, ఆయన తిరిగే కార్లు కూడా ఫైనాన్సులు, ఆయన చుట్టూ ఉన్న బౌన్సర్లకి నెల నెల జీతాలు ఇవ్వాలంటే ముప్పు తిప్పలు అవుతుంది. పైగా వచ్చిన జీతాన్ని మొత్తం పిల్లలకి ఇచ్చేస్తున్నాడు. పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తానన్నాడు కాబట్టి అక్కడ ఉన్న అనాథ పిల్లలకి ఇచ్చేస్తున్నాడు. వచ్చిన జీతాన్ని రెండు లక్షల పాతిక వేలు ఎంత వస్తుంటే నలభై రెండు నలభై మూడు మంది పిల్లలకి నెల నెల ఐదు వేలు గడికి పంపేస్తున్నారు ఆయన. కావాలంటే మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు.
పవన్ కళ్యాణ్ అని అతన్ని విమర్శిస్తే మట్టుకి పుట్టగతులు ఉండవు ఎవరికైనా సరే. నేను వేరే విధంగా అంటలా, పాలసీ పరంగా విమర్శించండి, విధాన పరంగా విమర్శించండి, పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటాను నేను, ఎప్పుడు కూడా సింగిల్ వర్డ్తో ఎప్పుడు మాట్లాడను. సో ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఊరికే ట్రోల్ చేద్దాం కదా, లేకపోతే వ్యూస్ వస్తాయి, లైక్లు వస్తాయి, కామెంట్లు వస్తాయి, లేకపోతే ఐదు రూపాయలు పేటీఎం వస్తుంది అనుకుంటే మటుకి భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడతారు. జై జనసేన, జై హింద్, సత్యమేవ జయతే.